అయితే ఇప్పుడు ఎమ్మెల్యే కోటకు సంబంధించి ఎమ్మెల్సీ స్థానాలలో 5టికి ఇప్పుడు కూడా భారీ కూడా ఆశావహులు ఎక్కువగా ఉన్నారు అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. అయితే తాజాగా వచ్చేసి మనం అబ్జర్వ్ చేస్తే మటుకు డెఫినెట్లీగా వీళ్ళకి ఎమ్మెల్సీ స్థానాలు కేటాయించే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. సో మొదటి పేజ్లో వచ్చేసి పిఠాపురంకి సంబంధించినటువంటి అక్కడ పవన్ కళ్యాణ్ గారి కోసం సీటు వదులుకున్నటువంటి వర్మ గారికి డెఫినెట్లీగా అక్కడ ఎమ్మెల్సీ స్థానం ఇచ్చే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా అయితే అర్థమవుతుంది అనమాట. ఇక అదేవిధంగా కర్నూలు జిల్లాకు సంబంధించి కూడా ఇప్పుడు ఉన్నటువంటి బీటీ నాయుడు గారికి కూడా మరలా ఆశ ఉందన్నమాట. అంటే మరలా కూడా నాకు ఎమ్మెల్సీ స్థానం ఇవ్వండి ఆయన అని కూడా ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరలా పట్టుపడుతున్నటువంటి విధానం కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇక అదే కర్నూలు జిల్లా నుంచి కూడా ఎర్రస్ ప్రతాప్ రెడ్డి గారు కూడా తమకు ఎమ్మెల్సీ ఇవ్వాలని కూడా ఆయన కూడా పట్టుబడుతున్నారు. ఇక విజయవాడకు సంబంధించి ఇక బుడ్డ వెంకన్న గారు కూడా ఇక్కడ ఎమ్మెల్సీ స్థానాన్ని కూడా ఆశ్రయిస్తున్నారు అనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. అదేవిధంగా అక్కడ వంగవీటి రాధా గారు కూడా ఇక్కడ ఎమ్మెల్సీ స్థానాన్ని కూడా ఆశిస్తున్నట్లయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది అనమాట. అంటే మొత్తానికైతే మనం గమనిస్తే మటుకు డెఫినెట్లీగా వీళ్ళకి 90% వీళ్ళకి ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది అనేది అయితే చాలా మంది కూడా అంటున్నారు అనమాట. మొదటి ప్లేస్ లో వచ్చేసి వర్మ గారు, అదేవిధంగా ఎర్ఎస్ ప్రతాప్ రెడ్డి, లేదంటే బిటి నాయుడు గారు, అదేవిధంగా వంగవీటి రాధ, అదేవిధంగా ఇంకా మంది చాలా మంది ఉన్నారు. అయితే జనసేన నుంచి వచ్చేసి నాగబాబు గారికి ఆశ ఉన్నప్పటికీ కూడా చివరి నిమిషంలో ఆయన తప్పుకుంటున్నట్లయితే మనకు సందేహాలు వస్తున్నాయన్నమాట. సో మొత్తానికి మనం అబ్జర్వ్ చేస్తే మనకు డెఫినెట్లీగా వీళ్ళకి 90% కూడా ఎమ్మెల్సీ స్థానాలు కేటాయించే అవకాశం ఉంది, వీళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది అనేది అయితే మనకు గ్రౌండ్ నుంచి కూడా రిపోర్ట్ అయితే అందుతుంది అనమాట. సో ఫైనల్గా అయితే ఈ యొక్క 5 మంది అభ్యర్థులలో మీకు ఎవరికి ఎమ్మెల్సీ స్థానాలు కేటాయించే అవకాశం ఉంది అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.